Hi friends,
Welcome to my channel Venkatarao vlogs. ఇక్కడ దుర్గా గారు ఉంటారు.
అటు పైన అండి.
ఇక్కడ ఈ మెట్ల, ఈ చిన్న మెట్లేగా.
ఆ పైన. ఆ, ఈ మెట్లే పైకి ఎక్కండి. అయ్యండి.
ఎవరయ్యా?
అమ్మ దుర్గా ఎవరు?
నేనానయ్యా.
రండి ఒకసారి.
ఏంటయ్యా?
దుర్గా, నాలుగు నెలలైందమ్మా మీరు లోన్ కట్టి లోన్ తీసుకున్నారు. లోన్ ఇప్పటి వరకు కట్టట్లా, పెండింగ్లు పడిపోయినాయి అన్ని మొత్తం. ఎప్పుడు కడతారు?
ఎవరు తీసుకున్నారయ్యా లోను? మేము తీసుకుంటాం.
మీ పేరు దుర్గానా?
అవునండి.
దుర్గా దుర్గా దుర్గానే ఉందమ్మా. మరి ఒకటి రెండు మూడు నాలుగు పెండింగ్లు పెట్టారు. ఇంతవరకు వచ్చి అసలు సమాధానం కూడా చెప్పట్లా. ఫోన్ చేసినా కూడా మీరు ఏం మాట్లాడట్లేదు. ఈ పెండింగ్లు ఎప్పుడు కడతారు?
మేము ఎప్పుడు తీసుకున్నామండి? ఎవరు తీసుకున్నారు? ఎందుకు తీసుకున్నారు? మేము తీసుకున్నాం ఏంటి?
అదేంటమ్మా అట్లా అంటారు?
మేము తీసుకోలేదండి. ఇటు రా అయ్యా, కూర్చో. ఏంటయ్యా ఇప్పుడు చెప్పు.
దుర్గా గారు, దుర్గా నాలుగు పెండింగ్లు పడి మీరు లోన్ వచ్చి ఫిబ్రవరిలో తీసుకున్నారు. ఫిబ్రవరి తీసుకున్నారు. ఒకసారి కట్టి ఒకసారి వదిలేసి, ఒకసారి కట్టి ఒకసారి వదిలేసి, ఒక నెల కూడా వదిలేసి, రెండు నెలలు కూడా అలా వదులుకుంటా వచ్చి మొత్తం నాలుగు పెండింగ్లు పడినాయమ్మా ఇప్పటితో. మరి తత్తిమే బ్యాలెన్స్ మాకు ఈ మొత్తం ఇప్పుడు పెండింగ్ పడినాయన్నీ ఎప్పుడు కడతారు మీరు?
ఎప్పుడు ఎవరు తీసుకున్నారండి లోను?
అదేంటమ్మా అట్ట అంటారు? మీరే కదా తీసుకుంది.
మేము ఎప్పుడు తీసుకున్నాం?
ఏ మీరు తీసుకుంది, మరి ఎవరు తీసుకున్నది ఉంటుంది ఇక్కడ ప్రూఫ్?
మేము తీసుకోలేదండి. ఎవరికి చెప్తున్నారని తీసుకున్నారని?
అమ్మా ఏమైనా బుద్ధి ఉందా మీకు? ఏమైనా మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు అర్థం అవుతుందా? దుర్గ అంటే మీరే కదా.
అవునండి, మేమే దుర్గా. ఎవరిని అడుగుతున్నారని తీసుకున్నారని? దుర్గా నేనే. మమ్మల్ని అడుగుతున్నారంటే వచ్చి.
అదేంటమ్మా అట్ట మాట్లాడుతున్నావు? లోన్ తీసుకున్న తర్వాత లోన్ ఎగ్గొట్టేస్తారేంటి? ఇప్పుడు నాలుగు పెండింగ్లు అడిగాము, ఇంటికి వచ్చాము. మీ పేరు దుర్గానే కదా?
అవునండి, చాలా మంది దుర్గలు ఉంటారు. ఏ దుర్గా మీరు చెప్తున్నారు?
చాలా మంది దుర్గలు అంటే
చెప్పండి, ఏ దుర్గా?
ఏ దుర్గా అంటే ఆ
చూపించండి మా కాగితాలు.
చూపించాలా మీకు?
ఆ చూపించండి.
చూపిస్తానే చెప్తారా? అలా అయితే మీరు కట్టరా?
ఆ కట్టాం, చూపించండి.
అన్ని రుజువులు కావాలండి మీకు.
ఆ చూపించండి మాకు.
ఆగండి చూపిస్తాం, ఆగండి.
ఆ, చూపించండి. లోన్ ఎంత తీసుకున్నాం, పేరేంటి చెప్పండి.
పేరు చెప్పాలమ్మా?
ఆ చెప్పండి.
చెప్పాల్సిందని అంటారు. ఆగండి అయితే ఆగండి.
ఆ చెప్పండి.
నాలుగు నెలల నుంచి మీరు లోన్ ఎగ్గొట్టి మళ్ళీ మీ ప్రూఫ్స్ ఇవన్నీ అడుగుతారా? మమ్మల్ని ఇబ్బంది పెడతారా ఈ విధంగా? ఆ మీ పేరు, ఇంటి పేరు ఏంటమ్మా మీది?
మా ఇంటి పేరు బుర్రి అండి. ఆ బుర్రి దుర్గ.
బుర్రీనా? ఆగమ్మా ఒక్క నిమిషం వెయిట్ చేయండి. బుర్రి దుర్గా, బుర్రి దుర్గా అనేది ఏంటి? ఒక్క నిమిషం ఆగు తల్లి, ఒక్క నిమిషం ఆగు. బుర్రి దుర్గానబ్బా, బుర్రి, సారీ అమ్మా, ఇక్కడ తిక్క దుర్గా అనేవాళ్ళు ఎవరో తల్లి నాకు తెలియదు.
ఏమో తెలీదండి, ఎవరింటికి వచ్చి ఏం మాట్లాడుతున్నారండి? పేరు కనుక్కోకుండా అట్ట వస్తే ఎట్లాగా? కనుక్కోకుండా వచ్చేస్తే ఎట్లాగండి?
అమ్మా ఏ పేరు పేరు అడ్రస్ అన్ని మారిపోయినమ్మా.
మా వాళ్ళని పిలవమంటారా?
నేను దుర్గా అంటే దుర్గా చూస్తున్నాను, ఇంటి పేరు అడగలేదు.
ఆ చూసుకోవాలి కదండి, చూసుకోకుండా అలాగ వస్తారండి ఇంటికి?
సారీ అమ్మా, ఏమనుకోబాకమ్మా, ప్లీజ్ అమ్మా, అరవబాకమ్మా, నలుగురు చూస్తారు, అరవబాక తల్లి.
ఆ, అట్లా నేను పిలుస్తాను, మా వాళ్ళని పిలుస్తాను, మనిషిని అమాయకం చేసి పిలుస్తా చేస్తారా ఏంటి?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం తెలిసి ఆగమ్మా, ఆగమ్మా, కంగారు పడబాకమ్మా, ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ఎందుకు తొందరపడతారు?
ఆ
మేము ఏదో పొరపాటున చూసుకున్నాం.
ఆ తొందరపడతా మళ్ళీ చూసుకోకుండా ఎలాగ వస్తారండి? చూసుకోవాలి కదా.
సారీ అమ్మా, సారీ తల్లి, మాదే మాదే తప్పు ఉంది ఇక్కడ.
ఉం. మా వాళ్ళని పిలుస్తా ఉండండి, అమాయకం పెట్టి మాట్లాడతారు మీరు.
ఓకే ఓకే, సారీ అమ్మా, నన్ను ఏమనుకోబాకండి. మేము పేరు ఒక్కసారి ఆగు, ఆగండి, ఆగమ్మా, కొంచెం ఆగు, కొంచెం ఆగు తల్లి.
ఉండండి ఉండండి, పిలుస్తా వస్తున్నారు, ఉండండి. ఆగు ఆగు అంటారండి.
అమ్మా
ఆ, ఇప్పుడు దాకా భయపడిపోయాను నేను. ఆ, చెప్పండి.
తప్పు మాదే అని చెప్తున్నామమ్మా, తప్పు మాదే, పొరపాటు మాదే, మేము చూసుకోలేదు.
అట్ట ఎట్ట కుదిరింది? నేను కట్టేస్తే అప్పుడు ఏం చేస్తారండి?
మేము దుర్గా అనే పేరు మీద అయితే మీ అడ్రస్ తీసుకొచ్చాము.
మేము డబ్బులు కట్టేస్తే ఏం చేస్తారండి అప్పుడు? ఆ అమాయకం చేసి ఆ
మేము అట్ట అసలు అలాంటివి ఏమి ఉండవు, అన్ని ప్రూఫ్తో సహా మేము ఉంటాం. ఇప్పుడు మీరు దుర్గా కాదని తెలిసింది, గురి దుర్గా అని తెలిసింది మాకు. ఇక్కడేమో తిక్కా దుర్గా అని ఉంది, మేము పొరపాటున వచ్చాము. అంత దానికి మీరు అలా అడావడి చేయాల్సిన అవసరం లేదు, తప్పు మాదే, క్షమించండి. ఆపమ్మా, ఆపమ్మ, ఆపమ్మ, ఆపుతాను, ఆపు.
ఆ, ఆపమంటారంటండి. కాగితాలు తీసుకుని వచ్చారు కదండి, కాగితాలు తీసుకుని వచ్చి
అలాగేమి తీసుకొని మేము కట్టమమ్మా, అన్ని పేర్లు పర్ఫెక్ట్ గానే ఉంటే చూసి మేము కట్టించుకుంటాం, అంత మోసం చేసేవాడం కాదు.
అదే కదా, ఆ పేపర్ తీసుకుని వచ్చారు కదా.
తల్లి మీకు దండం, నమస్కారం, నన్ను క్షమించండి, వెళ్ళొస్తా, సారీ, తప్పు మాదే, చూసుకుంటాం, వస్తాం. సరే అమ్మా. ఎవరు పొరపాటున వచ్చేసి దొరికిపోయి బాబా పొరపాటున వచ్చేసేసాను. ఓకే.